ఆంధ్రప్రదేశ్లోని గత 3 రోజుల నుంచి భారీ వర్షాలకు కురుస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా మనకి తెలిసిన విషయమే. కాబట్టి మళ్ళీ విజయవాడ ప్రాంతంలోని మరి నీట మునిగినటువంటి ప్రాంతాలను పరిశీలిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరియు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారాయణ గారు మరి పడవ ప్రయాణంలో ఎక్కడైతే నీటి మునిగిన ప్రాంతాలను పరిశీలిస్తూ అక్కడ ఉన్నటువంటి నీటిలో చిక్కుకున్నటువంటి ప్రజలకు నేను ఉన్నానంటూ వాళ్ళకి ధైర్యం చెప్తున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం చూడవచ్చు. చంద్రబాబు నాయుడు గారు నేను ఉన్నాను, మీరు భయపడకండి, మిమ్మల్ని ఆదుకోవడానికి నేను ఉన్నాను అని చెప్పేసి ప్రజలని ప్రజలకు చెప్తున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం చూడవచ్చు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా వాళ్ళ ఆవేదనని ముఖ్యమంత్రి గారికి చెప్తున్న దృశ్యాన్ని కూడా మనము SK TV news live ద్వారా మనం చూడవచ్చు.